మెదక్ జిల్లా రామాయంపేటలో పండించిన పంటకు అధిక ధరలు పెంచే విధంగా తాను అవలంబిస్తున్నటువంటి పద్ధతులను ఇతర రైతులతో తన విజయగాథను పంచుకోవడం జరిగింది. తదుపరి వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా ప్రాచుర్యంలో పొందినటువంటి నూతన వరి వంగడాలను పండిస్తూ పండించిన వరి విత్తనాలను ఇతర వ్యవసాయ శాఖ డైరెక్టర్ శ్రీ గోపి రైతులకు వ్యవసాయ విజ్ఞానం పెంపొందించడానికి అవకాశం ఉందని, కావున రైతులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని వ్యవసాయ సాగు సంబంధ అంశాలను గురించి సందేహాలను నివృత్తి చేసుకోవాలని కోరారు. రైతు నేస్తం కార్యక్రమం జిల్లాలోని అన్ని మండలాలకు చెందిన రైతు వేదికల్లో ఏర్పాటు చేయబడుతుందని, ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోవాలని కోరారు. చివరగా వర్షాధారంగా మొక్కజొన్న పంట విత్తనం దగ్గర నుండి కోత వరకు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి మక్క పరిశోధన ప్రధాన శాస్త్రవేత్త శ్రీ నగేష్ కుమార్ రైతులకు వివరించడం జరిగింది. తదుపరి మొక్కజొన్న పంటలో వివిధ రైతులు అడిగినటువంటి సందేహాలను నివృత్తి చేయడం జరిగింది. రామాయంపేట రైతు వేదిక నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీమతి వసంత సుగుణ, మండల వ్యవసాయాధికారులు రాజనారాయణ, సతీష్, హరిప్రసాద్, వ్యవసాయ డివిజన్ పరిధి వ్యవసాయ విస్తరణాధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల సహకారంతో రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రతి మంగళవారం రోజు రైతులకు నేరుగా శాస్త్రవేత్తలతోని ముఖాముఖి కార్యక్రమం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు రామాయంపేట రైతు వేదిక నందు రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ మంగళవారం వచ్చేసి ఈ వర్షాకాలంలో వరి పంట సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వరి పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త ఎల్ కృష్ణ గారు వివరించడం జరిగింది. ఏ రకాల ఎంపిక చేసుకోవాలి, మేలైన రకాల ఎంపిక వల్ల రైతులకు కలిగేటువంటి లాభాలు, అదేవిధంగా నార్మడి యాజమాన్యం, వరి పంట సాగులో వివిధ అంశాలను తీసుకోవాల్సిన సాంకేతిక సలహాలన్నింటినీ కూడా రైతులకు వాళ్ళ సందేహాలని కూడా నివృత్తి చేయడం జరిగింది. తర్వాత మనకు Indian Council of Agriculture Research చేత అవార్డు పొందినటువంటి ఉత్తమ మహిళా రైతు నాగర్ కర్నూలుకు చెందినటువంటి లావణ్య గారు సేంద్రియ పద్ధతిలో వరి పంట సాగును చేసి ఆ వచ్చిన వడ్ల ద్వారా బియ్యం చేసి రైతులకు నేరుగా వినియోగదారులకు మార్కెటింగ్ చేయడం ద్వారా అధిక ఆదాయం పొందేటువంటి ఆమె విజయగాథను మిగతా రైతులందరితో కూడా పంచుకోవడం జరిగింది. చివరిగా సంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి రైతు, ఉత్తమ రైతు, అతను యూనివర్సిటీ ద్వారా రిలీజ్ అయినటువంటి ప్రధాన వరి వంగడాలను ముందుగానే తీసుకొచ్చి వాటిని మల్టిప్లికేషన్ చేసి బాగున్న విత్తనాలను ఇతర రైతులకు అమ్మడం ద్వారా అధిక ఆదాయం పొందుతున్నారు. అతని ఏ విధంగా ఈ పద్ధతిని పొందుతున్నాడనే అంశాల గురించి కూడా రైతులకు, ఇతర రైతులకు వివరించడం జరిగింది. చివరగా మనకు మొక్కజొన్న వర్షాకాలంకి సంబంధించిన మొక్కజొన్నకు సంబంధించి మొక్కజొన్న పరిశోధన శాస్త్రవేత్త మొక్కజొన్న సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతులకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ఈ రైతు నేస్తం కార్యక్రమాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఇప్పుడు కేవలం జిల్లాకు 3 నుంచి 4 మాత్రమే ఈ వీడియో కాన్ఫరెన్స్ విధానం ఉండేదని, ఇప్పుడు ప్రతి మండలానికి కూడా వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, కాబట్టి రైతులందరూ కూడా వ్యవసాయానికి సంబంధించిన సాంకేతిక సలహాలన్నింటినీ కూడా ఈ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా పొందాల్సిందిగా సూచించడం జరిగింది. ఈ రామాయంపేట రైతు వేదిక నందు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి వ్యవసాయ సహాయ సంచాలకులు శ్రీమతి వసంత సుగుణ మరియు మండల